Welcome to Manrobo. Bhubharati చట్టాన్ని పక్కాగా అమలు చేయాలనే ఉద్దేశంతో భూ సమస్యల పరిష్కారమే ధ్యేయంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రెవెన్యూ సదస్సుల నిర్వహణకు ఆదేశించిందని, వీటిని అధికారులు పక్కాగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ రిజ్వానా బాషా షేక్ పేర్కొన్నారు. ఆదివారం జిల్లాలోని కలెక్టర్ క్యాంప్ కార్యాలయం నుంచి అదనపు కలెక్టర్ రెవెన్యూ రోహిత్ సింగ్తో కలిసి జిల్లా కలెక్టర్ రిజ్వానా బాషా షేక్ రేపటి నుంచి చేపట్టనున్న రెవెన్యూ సదస్సుల ఏర్పాట్లు, అలాగే అధికారులు పాటించాల్సిన విధి విధానాలపై ప్రత్యేక డిప్యూటీ కలెక్టరు, ఆర్డీఓ, తహసీల్దార్లతో గూగుల్ మీట్ ద్వారా సమీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, పైలట్ ప్రాజెక్టులో భాగంగా రెండవ విడతగా జిల్లాలోని గణపూర్ స్టేషన్ మండలం ఎంపికై ఎంపికైందని, అక్కడ రెవెన్యూ సదస్సుల నిర్వహణకు పకడ్బందీగా ఏర్పాట్లు చేయాలని కలెక్టర్ తెలిపారు. రైతులు ఎదుర్కొంటున్న భూ సమస్యల పరిష్కారం కోసం గ్రామాల వారీగా రెవెన్యూ సదస్సులు నిర్వహించి వారికి ఉన్న భూ సమస్యల సమస్యలపై రైతుల నుంచి దరఖాస్తులను స్వీకరిస్తామన్నారు. రైతుల భూ సమస్యను పరిష్కరించేందుకు గాను ఈ నెల ఐదు నుంచి పద పదమూడవ తేదీ వరకు నిర్వహించే ఈ సదస్సులను రైతులు సద్వి సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ రెవెన్యూ సదస్సులను సజావుగా చేపట్టేందుకు రెండు బృందాలను ఏర్పాటు చేశామని, అందులో భాగంగా ఒక్కో బృందానికి పన్నెండు మంది చొప్పున రెవెన్యూ అధికారులను నియమించామని, ఇందుకోసం ఇద్దరు ప్రత్యేక డిప్యూటీ కలెక్టర్లను పర్యవేక్షణ అధికారులుగా బాధ్యతలు అప్పగించినట్టు కలెక్టర్ వివరించారు. ఈ నేపథ్యంలో సదస్సులో బ్యానర్, తాగునీరు తదితర కనీస మౌలిక వసతులు సమకూర్చాలని, అలాగే సహాయ కేంద్రాలను ఏర్పాటు చేయాలని, సరిపడా భూ సమస్యల వివరాల దరఖాస్తు ఫారాలను అందుబాటులో ఉంచాల ఉంచుకోవాలని, భూ సమస్యల దరఖాస్తుల వివరాలను రిజిస్టర్లో అత్యంత జాగ్రత్తగా నమోదు చేయాలని, ఎక్కడ కూడా ఎటువంటి పొరపాట్లకు తావు లేకుండా నిర్వహించాలని సూచించారు. సదస్సులు జరిగే ప్రతిరోజు అధికారులు ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు అందుబాటులో ఉంటారన్నారు. ధృవీకరణ పత్రములను అందజేయాలని, భూ సమస్యల దరఖాస్తులోని వివరాలను ఆన్లైన్లో కూడా కూడా నమోదు చేయాలన్నారు. రోజువారీగా నివేదికను సమర్పించాలని, ఎటువంటి సమస్య తలెత్తకుండా చూడాలని, ఎవరైనా నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తప్పవని స్పష్టం చేశారు. దరఖాస్తుదారులు ఏదైనా సమస్యపైన దరఖాస్తు ఇచ్చేటప్పుడు దానికి సంబంధించిన ఆధారాలను కూడా సమర్పిస్తే అలాంటి సమస్య త్వరగా పరిష్కారం అవుతుందన్నారు. జిల్లాలోని గణపూర్ మండలంలో జరిగే రెవెన్యూ సదస్సుల వివరాలు: మే ఐదున విశ్వనాథపూర్ గ్రామ పంచాయతీ కార్యాలయ పరిధిలో, కొత్తపల్లి గ్రామ పంచాయతీ కార్యాలయ పరిధిలో, మే ఆరున తానేదార్పల్లి గ్రామ పంచాయతీ కార్యాలయ పరిధిలో, అలాగే రాఘవపూర్ గ్రామ పంచాయతీ కార్యాలయ పరిధిలో, మే ఏడున నమిలిగొండ గ్రామ పంచాయతీ కార్యాలయ పరిధిలో, అలాగే మీదికొండ గ్రామ పంచాయతీ కార్యాలయ పరిధిలో, మే ఎనిమిదిన స్టేషన్ గన్పూర్ రైతు నివేదిక పరిధిలో, అలాగే చాగల్ రైతు నివేదిక పరిధిలో, మే తొమ్మిదిన తాటికొండ రైతు వేదిక పరిధిలో, అలాగే పామునూరు గ్రామ పంచాయతీ కార్యాలయ పరిధిలో, మే పన్నెండున సముద్రాల గ్రామ పంచాయతీ కార్యాలయ పరిధిలో, అలాగే శివన్పల్లి జెడ్పీఎస్ఎస్ పరిధిలో, మే పదమూడున ఇప్పగూడెం గ్రామ పంచాయతీ కార్యాలయ పరిధిలో ఈ రెవెన్యూ సదస్సులను నిర్వహిస్తున్నట్టు కలెక్టర్ వెల్లడించారు.